రగులుతూనే ఉన్న కాశ్మీర్ గురించి ఎన్నో వార్తలు విన్నాం. kashmir files చిత్రం ద్వారా ఆ రాక్షసుల ఆకృత్యాలను కూడా కళ్ళారా చూసాం. ఇప్పుడు అదే వరుసలో రాబోతున్న చిత్రం the bengal files. అసలు ఆ రోజుల్లో బెంగాల్ నడి రోడ్డుపై ఏం జరిగిందో బర్నింగ్ బెంగాల్ గురించి ఈ రోజుటి స్టోరీ బోర్డ్. ఆ రోజు కోల్కత్తా వీధుల్లో రక్తం నదుల్లా పారిన రోజు, హిందూ మహిళల నగ్న మృతదేహాలను ప్రజల కళ్ల ముందు వేలాడదీసిన రోజు ఆగస్టు పదహారు పంతొమ్మిది వందల నలభై ఆరు చరిత్రలో భయానక అధ్యాయంగా గుర్తింపు పొందిన రోజు. ముస్లిం లీగ్ డైరెక్ట్ యాక్షన్ డేగా హిందువుల రక్తాన్ని రాక్షసుల్లాగా కళ్ళ చూసిన రోజు. The bengal files తీసుకున్న జెనోసైడ్ స్టోరీయే ఇవాల్టి మన స్టోరీ. నమస్తే, నేను మీ journalist Siddhu. Welcome to Gandeevam, the arrow of truth. Kashmir files కథతో దేశాన్ని కదిలించిన ఫిల్మ్ మేకర్స్ ఇప్పుడు మరో సంచలన సత్యాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. The bengal files ఈ సినిమా సెప్టెంబర్ ఐదున విడుదలకు సిద్ధంగా ఉంది. ఇది కేవలం సినిమా కాదు, ఇది బెంగాల్ గడ్డ మీద జరిగిన రక్త చరిత్ర. భారత్ నుంచి పాకిస్తాన్ విడిపోయింది, కానీ మరో పాకిస్తాన్ కావాలని మన శాంతిమత సోదరులు తలపెట్టిన మారణ హోమమే the bengal files. ఆ మారణ హోమం డైరెక్ట్ యాక్షన్ డేని తొంభై రెండేళ్ల రవీంద్రనాథ్ దత్త వివరిస్తూ పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారున మొహమ్మద్ అలీ జిన్నా భారతదేశం అంతటా ఉన్న తోటి ముస్లింలకు అప్పటి కలకత్తా వీధుల్లో ప్రత్యక్ష కార్యాచరణ దినం అంటే direct action day కోసం పిలుపునిచ్చాడు. ఆ రోజు మొహమ్మద్ అలీ జిన్నా ఇచ్చిన ఆ పిలుపుతో ముస్లిం లీగ్ డైరెక్ట్ యాక్షన్ డేను ప్రకటించింది. భారతదేశంలో మరో ప్రత్యేక ఇస్లామిక్ దేశం కావాలి అనే నినాదం వెనుక రక్తపాతమే ఆయుధంగా మారింది. ఆ పిలుపుతో కలకత్తా వీధులు నరకంగా మారాయి. కత్తి పట్టుకున్న శాంతిమత ప్రచారకులను చెప్పుకునే ఇస్లాం సోదరులు హిందువుల ఊచకోతలు మూడు రోజుల పాటు కొనసాగించారు. మూడు రోజుల్లోనే దాదాపు పదివేల మంది హిందువులు హతమైతే మరో పదిహేను వేల మందికి పైగా గాయపడ్డారు. ఈ దారుణానికి ప్రత్యక్ష సాక్షి నేడు తొంభై రెండేళ్ల వయసున్న రవీంద్రనాథ్ దత్తా. ఆయన చెబుతున్న జ్ఞాపకాలు వింటే వెన్ను వనకాల్సిందే. దత్తా గారు మాట్లాడుతూ ఇస్లామిస్టులు హిందూ మహిళలను అత్యాచారం చేసి నరికేసి వారి నగ్న మృతదేహాలను కలకత్తాలోని రాజ్ బహదూర్ మాంసం దుకాణాల వద్ద వేలాడదీశారు. అంతేకాకుండా విక్టోరియా కాలేజీలో చదువుతున్న యువ బాలికలను కిటికీలకు కట్టేసి హత్య చేశారు. పోలీస్ అధికారి రాజ్ బిహారీ మంజుందార్ కూడా ఈ దారుణాలను ధృవీకరించినట్టు చెప్తూ ఆ భయంకర దృశ్యాలను గుర్తు చేసుకుంటూ రవీంద్రనాథ్ దత్తా తనతో గుండె నిండా ఆవేదనతో అన్నారు. ఆ రోజుల్లో హిందూ మహిళల వృక్షోజాలు కనిపించేవి కాదు, అవన్నీ నరికివేయబడ్డాయి. వారి శరీరాలపై ఘాటు మచ్చలు మాత్రమే మిగిలేవి. మనుషుల రూపంలో రాక్షసులు చేసిన పనులవి. డైరెక్ట్ యాక్షన్ డేపై కొన్ని పుస్తకాలు రాసిన రవీంద్రనాథ్ దత్తా కోల్కతాలోని విక్టోరియా కాలేజీలో చదువుతున్న వారి మృతదేహాలను హాస్టల్ కిటికీలకు వేలాడదీసినట్లు పోలీస్ అధికారి రాబిహరి మంజుందార్ ఆ కేసును తనకు ధృవీకరించారని వీడియోలో చెప్పారు. పంతొమ్మిది వందల నలభై ఆరు మారణ హోమం సమయంలో చాలామంది హిందూ మహిళల శరీరాల్లో వృక్షోజాలు కనిపించలేదని, ఆ ప్రదేశాలలో జనేంద్రియాల్లో ఉన్న నల్లటి కాటు గుర్తులు మాత్రమే ఉన్నాయని దత్తా చెప్పినట్టు మజుందార్ తడబడుతూ చెప్పారు.
ఈ వివరాలన్నీ తన పుస్తకాలలో పెట్టడానికి ఎన్ని హింసలకు గురయ్యారో, ఎలా నమోదు చేశారో దత్తా ప్రస్తావించారు. కలకత్తా అల్లర్లు ఆగకముందే ఇంకో భయానక దృశ్యం. పంతొమ్మిది వందల నలభై ఆరు అక్టోబర్ పదిన నోఖలిలో అల్లర్లు ప్రారంభమయ్యాయి. కోజాగిరి లక్ష్మీ పూజ రోజు హిందూ ఇళ్లపై దాడులు జరిగాయి. ఐదు వేల మందికి పైగా హతమయ్యారు. వందలాది మహిళలు అత్యాచారం బారిన పడ్డారు. వేలాది హిందువులను బలవంతంగా ఇస్లాంలోకి మార్చారు. ఆ మత మార్పిడి స్వచ్ఛందమని రాత ప్రకటనలపై సంతకం చేయమని బెదిరించారు. అలాంటి ఆ రోజుల్లో బెంగాలీలు తమపై జరిగిన మారణ హోమాలను ఎలా మర్చిపోతున్నారో నాకేమాత్రం అర్థం కావట్లేదని దత్తా విచారపడ్డారు. ఈ హింసల వెనుక ఉన్న నాయకులు ఆ కాలం బెంగాల్ ముఖ్యమంత్రి, తర్వాత పాకిస్తాన్ ప్రధానమంత్రి హుస్సేన్ షాహిద్ సహ్రావర్ది లాంటి ముస్లిం నేతలు. అయితే ఇంకో విషయం చెప్తాను, ఇది అన్నిటికన్నా శ్రద్ధగా వినండి. ఆగస్టు పదహారవ తేదీ రంజాన్ పద్దెనిమిదవ రోజు. ఆ రోజు ప్రవక్త మక్కాలోని అన్య మతస్థులపై జిహాద్ను ప్రారంభించి వారిని రక్తపాత బదర్ యుద్ధంలో ఊచకోతలు కోసి అన్య మతస్థులు అవిశ్వాసులపై విజయాన్ని ప్రకటించాడు. ఆ చిహ్నంతోనే మత హింసను ఆయుధంగా ఉపయోగించారు. ఇది యాదృచ్ఛికంగా కాదు, ఇది ఇస్లాం చరిత్ర, ఇది శాంతిమత చరిత్ర. కలకత్తా, నోఖలి ఇవన్నీ కేవలం చరిత్రలో అధ్యాయాలు మాత్రమే కాదు, అమాయకుల ప్రాణాలతో చెలరేగిన రక్తపాతం, సంఘం మతం పేరిట స్త్రీల గౌరవాన్ని నాశనం చేసిన మానవ మృగాలు. తొంభై రెండేళ్ల రవీంద్రనాథ్ దత్తా ప్రశ్న ఒకటే, ఈ దారుణాలను మనం ఎలా మర్చిపోయాం? ఆ ప్రశ్నలకు సమాధానం మీరే చెప్పాలి. జై హింద్, జై భారత్.